ముందుగా అందరికీ ఒక విషయం క్లారిటీ ఇస్తాను. నీ వైపే నా పయనం అనే సీరియల్ మాత్రం వీక్లీ వన్స్ వస్తుంది. అది కూడా thirty to forty minutes story. అది టెన్ ఎపిసోడ్స్తో అయిపోతుంది. జస్ట్ అంటే వీక్లీ వన్ ఎపిసోడ్ లాగా ఒక టెన్ వీక్స్లో అయిపోతుంది ఆ స్టోరీ. దానికి ఎక్కువ ఇవ్వలేను, ఓన్లీ వీక్లీ వన్స్ ఒక్క ఎపిసోడే ఇస్తాను. అది దాని గురించి ఇక వదిలేసేసేయండి, ఎందుకంటే వీక్లీ వన్స్ వస్తుంది అంతే. ఓకే, నా సర్వం నీవే చెలి పార్ట్ సిక్స్టీ ఎయిట్. ఏదో జరిగింది అని నాకు తెలుసు, నువ్వు చెప్తే నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలని డిసైడ్ అయ్యాను, చెప్పు. ఆ రోహిత్ ఫాదర్ ఇదంతా చేశాడు. What? Yes sir, ఆ నా కొడుకే మన వాళ్ళందరినీ పొట్టన పెట్టుకున్నాడు అని కసిగా అంటాడు శేఖర్. అసలు ఏం జరిగిందో క్లియర్గా చెప్పు శేఖర్. సరే అని ఏం జరిగిందో చెప్పడం స్టార్ట్ చేస్తాడు శేఖర్. మనం కొంచెం వెనక్కి వెళ్దాం, కొంచెం ప్రీవియస్ ఎపిసోడ్స్ చూసుకుని అమ్మా, తిట్టుకోకండి. శ్రీలతతో కాఫీ తాగాక ఆమెను క్యాబ్లో పంపించాలనుకుంటాడు శేఖర్. నేను మీతోనే టూ డేస్ ఉంటాను. లేదు శ్రీ, నేను బాగానే ఉన్నాను, అత్తయ్య మావయ్య నీకోసం టెన్షన్ పడతారు, వెళ్ళు. ప్లీజ్ శేఖర్ గారు, నిజంగా బాగున్నాను, నా ఫ్యామిలీని నేను చూసుకోవాలి, వీక్గా ఉండలేను, ప్లీజ్ వెళ్ళు అని ఇష్టం లేకపోయినా శ్రీలతని పంపించేస్తాడు శేఖర్. మెల్లిగా ఇంటికి వెళ్ళాక ప్రకాష్ గారి కోసం అడుగుతాడు. పని మీద బయటికి వెళ్ళాడు శేఖర్, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, తలకి అయిన గాయం ఇంకా మానలేదు అని విష్ణు రూమ్కి పంపిస్తారు మాధవి గారు. చెరో మూల కూర్చున్న ముగ్గురు ఎవరో మెయిన్ డోర్ నుండి వస్తుండడం కనిపించదు. ధర్మ సరాసరి లోపలికి వచ్చి ఎదురుగా ఉన్న ఆరాధ్యను చూడగానే కోపంగా ఆమె జుట్టు పట్టుకుని పైకి లేపుతాడు. సడన్ గా ఎవరో వచ్చి ఆరాధ్యను పట్టుకోగానే ఉలిక్కిపడి పైకి లేస్తారు మాధవి గారు, రాఘవ్ గారు. సారీ, ప్రకాష్ గారు అక్కడ లేరు కదా, రాఘవ్ గారు. అరే ఎవడరా నువ్వు, మా అమ్మాయిని పట్టుకున్నావు అని రాఘవ్ గారు ఆవేశంగా ముందుకొస్తుంటే తన మనుషులతో ఇద్దరిని కట్టేసి నోటికి ప్లాస్టర్ వేయిస్తాడు. ఆరాధ్య ఏడుస్తూ వదులు, ఎవరు నువ్వు అని ధర్మ నుండి విడిపించుకోవాలని చూస్తుంటే ఆమె చెంప మీద కొట్టి ఆరాధ్యని కూడా కట్టేయమని చెప్తారు. వాళ్ళ అరుపులు బయటకు వినిపించకుండా ప్లాస్టర్తో ముగ్గురు నోళ్లు మూసేస్తారు. వాళ్ళు ఎదురుగా కూర్చొని నేనెవరో తెలియాలి అంతేగా అని రోహిత్ ఫోటో ఆరాధ్య ఫేస్ ముందు పెట్టి, వీడిని కన్న తండ్రిని, నా బిడ్డని కడతీర్చి నువ్వు ప్రాణాలతో ఉంటాను అంటే ఎలా ఊరుకుంటానే, నా కొడుకు ఎలా కాలి బూడిదైపోయాడో అలాగే నువ్వు కూడా బూడిదైపోవాలి అని తన మనుషులకు సైగ చేసి మినీ బాంబ్ గ్యాస్ సిలిండర్కి కనెక్ట్ చేస్తాడు. ఈ కథ ఎవరితో మొదలైందో వాళ్ళతోనే ఎండ్ చేస్తా అని కసిగా అనుకొని టైమర్ సెట్ చేసి ఎలా వచ్చాడో అలానే బయటికి వెళ్ళిపోతాడు ధర్మ. తన మనుషుల్లో కొంతమందిని అక్కడే ఉండమని చెప్పి అక్కడి నుండి ధర్మ వెళ్ళిపోతే ధర్మ మాటలు మొత్తం విన్న శేఖర్ అతను వెళ్ళిపోగానే ఫాస్ట్గా బయటకు వచ్చి అందరికీ ప్లాస్టర్ తీసి కట్లు విప్పుతాడు. డోర్స్ అన్ని ధర్మ లాక్ చేశాడని అర్థమై ఫాస్ట్గా కిచెన్ సైడ్ పరిగెడతారు. చెక్క డోర్ని సగం వరకు పగలగొట్టి ముందు శేఖర్ బయటికి వెళ్ళి ధర్మ మనుషులు ఉన్నారో లేదో చూసి ఆరాధ్యని బయటికి లాగే టైంకి ఢామ్ అని సిలిండర్ పేలిపోతుంది. మధ్యలో ఉన్న ఆరాధ్య ఫేస్ సగం కాలిపోయి బాడీ మీద కొంత కాలిపోతే మాధవి గారు, రాఘవ్ గారు పూర్తిగా ప్రాణాలు వదిలేస్తారు. ఆరాధ్య శేఖర్ వెళ్ళి చెరో మూల పడతారు. ముందుగా శేఖర్ పైకి లేచి ఆరాధ్య కోసం వెతికి ఆమెను బ్యాక్ సైడ్ నుండి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోతాడు. అదే హాస్పిటల్కి ప్రకాష్ గారు రావడం చూసి ఆయన దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేయగానే మైల్డ్ హార్ట్ అటాక్తో ఆయన కుప్పకూలిపోతారు. కోపం, కసి, పగ అన్నీ తనతో నింపుకున్న శేఖర్ వదలనురా నిన్ను అస్సలు వదలను. ఆ రోజు విష్ణుని కాపాడలేకపోయాను, ఈ రోజు అమ్మా నాన్నల్ని కాపాడుకోలేకపోయాను అని తన పగ కోసం పెళ్లి కూడా వద్దనుకుని ఆరాధ్య కోలుకునే వరకు సైలెంట్గా ఉండాలనుకుంటాడు. జరిగింది మొత్తం విన్న ప్రకాష్ గారు వరదరాజులకి ఫోన్ చేస్తాడు. హలో ప్రకాష్, రోహిత్ ఫాదర్ ఎవరు? ఎందుకు ప్రకాష్, ఏం జరిగింది? వాడు నా ఫ్యామిలీ మొత్తాన్ని నాశనం చేశాడు, విష్ణుతో సహా వాడి డీటెయిల్స్ పంపించు అని కాల్ కట్ చేసి శేఖర్ వంక ఒకసారి చూసి నువ్వు జాబ్ రిజైన్ చేయి అని చెప్తారు. అలాగే సార్. ఆరాధ్య ఫేస్కి సర్జరీ జరిగిన వన్ మంత్కి ఫేస్కి ఉన్న బ్యాండేజ్ తీస్తారు. తోడబుట్టిన దాని రూపం మిగిలింది తనలోనే, కానీ ఇప్పుడు ఆ రూపమే లేదు, ఆ రూపం ఇచ్చిన తల్లిదండ్రులు లేరు. ఇక ఎవరి కోసం బ్రతకాలి అని హ్యాండ్ కట్ చేసుకోబోతున్న ఆమె చేయి తన తల మీద పెట్టుకొని నువ్వు ప్రాణాలు తీసుకునే పిచ్చి పని చేస్తే నీ వెనుక నేను, భువన, శేఖర్ కూడా ప్రాణాలు వదిలేస్తాం అని సీరియస్గా చెప్తారు. చేతిలో నైఫ్ పక్కన పడేసి ప్రకాష్ గారిని పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది ఆరాధ్య. నాకు మాత్రం బాధగా లేదనుకుంటున్నావా? వాణ్ణి వదలను, ఖచ్చితంగా చంపేస్తానని కోపంగా అంటారు. వద్దంకుల్. ఏంటి? ఇంకేం చెయ్యొద్దు ప్లీజ్, మళ్ళీ మనలో ఎవరిని కోల్పోవడం నాకు ఇష్టం లేదు, వదిలేయండి. వాడి దృష్టిలో అందరం చనిపోయాం. ఒకవేళ నా కోసం వచ్చినా ఈ ఫేస్ చూసి గుర్తుపట్టలేరు. ఇక్కడితో ఇదంతా ఆపేయండి అంకుల్ ప్లీజ్ అని వెక్కుతూ చెప్తుంది. నీకు ఎలాంటి హాని జరగనంత వరకే వాడు ప్రాణాలతో ఉంటాడు ఆరాధ్య అని ప్రామిస్ చేసి శేఖర్ వంక చూస్తారు. సరే అన్నట్టు తలూపి సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ట్రిప్ కంప్లీట్ చేసుకుని మూడ్ సెట్ చేసుకుని వచ్చిన అర్జున్ మళ్ళీ వర్క్లో బిజీ అయిపోతాడు. శౌర్య కూడా తన పార్ట్ కంప్లీట్ చేయడంలో సక్సెస్ అవుతాడు. అన్నయ్య నా వర్క్ డన్, నేను వెళ్ళొచ్చా? అప్పుడే ఎందుకు శౌర్య, నేను సీఈఓ అయ్యాక వెళ్ళొచ్చు కదా. లేదన్నయ్య వర్క్ ఆపేసి వచ్చేసాను, సీఈఓ అయ్యే టైంకి వస్తాను కదా, ప్లీజ్ ఇప్పుడు వెళ్ళనివ్వు. సరే అని ఇష్టం లేకపోయినా శౌర్య వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. శ్రవంత్తో కలిసి బయటకు వెళ్ళిన శౌర్య సిగరెట్ తాగుతుంటే పబ్లో అర్జున్ మీద అటాక్ చేసి రోహిత్ మనిషి ఒకడు కనిపిస్తాడు. వాడిని చూడగానే మండి గట్టి కోటింగ్ ఇస్తాడు. రే ఎందుకు వాడిని కొడుతున్నావు అని శౌర్యని ఆపి ఆ రౌడీ వంక చూసి షాక్ అవుతాడు. శ్రవ్వు వీడు నీకు తెలుసా? మన ఆఫీస్లో ఒక అమ్మాయి నైట్ షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్తుంటే వీడి మనుషులు ఆ అమ్మాయిని రేప్ చేయాలని చూశారు. కానీ అర్జున్ వీళ్ళని తుక్కు ర్యాక్ కొట్టాడు. అందుకే కదా అంకుల్ నైట్ షిఫ్ట్ వాళ్ళకి వెహికల్ అరేంజ్ చేసింది. ఓ అందుకేనా ఆ రోజు పబ్లో మా అన్న మీద అటాక్ చేసింది అని కూల్గా అంటూ నీ బాస్కి చెప్పు పిల్లాటలు మానేయమని అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. మా మా బాస్ చనిపోయాడు సార్. పీడా పోయింది, లేకపోతే నేనే చంపేవాడిని. చల్ దొబై అని వాడిని నెట్టేసి ఫ్లాట్కి స్టార్ట్ అవుతారు. శౌర్య వెళ్ళిపోయాక అర్జున్ శ్రవంత్ వాళ్ళ వర్క్ని పర్ఫెక్ట్గా చేసి శౌర్య రెడీ చేసిన సెకండ్ ప్రాజెక్ట్ కూడా స్టడీ చేసి ఒక ప్లాన్ రెడీ చేసుకుంటాడు.
రే అర్జున్, రేపే ప్రాజెక్ట్ రిలీజ్, అన్నీ జాగ్రత్తగా చూసుకున్నావా? అన్నీ పర్ఫెక్ట్ రా షవ్వు. డాడీ ఎందుకు కాల్ చేయట్లేదో అర్థం కావడం లేదు అని ప్రకాష్ గారికి కాల్ చేస్తాడు. ఆరాధ్యని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చిన ప్రకాష్ గారు అర్జున్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పు అర్జున్ అంటారు. ఏమైంది డాడీ, వన్ మంత్ నుండి అసలు కాంటాక్ట్ చేయడానికి కూడా లేరు, అంతా ఓకేనా అని భయంగా అడుగుతాడు. అంతా ఓకే కాదు అని మనసులో అనుకుని భయపడకు మమ్మీ, నేను బాగున్నా, వర్క్ ప్రెషర్ అంతే అంటారు. ఓకే, రేపు ప్రాజెక్ట్ రిలీజ్ చేస్తున్నాను daddy. All the best Arjun. Thank you daddy. అమ్మతో మాట్లాడతాను, ఒకసారి ఫోన్ ఇవ్వండి. సరే అని భువన గారికి ఫోన్ ఇస్తారు. హలో అమ్మ. నాన్న అర్జున్ ఎలా ఉన్నావురా? నేను బానే ఉన్నాను. నీకు కొడుకు కూడా గుర్తులేనంత బిజీ అయిపోయావా అని అలకగా అడుగుతాడు. అదేం లేదు నాన్న, నువ్వు ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ కోసం వర్క్ చేస్తున్నావని డాడీ చెప్పారు. డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక కాల్ చేయలేదు అంతే. మీరు కాల్ చేస్తే డిస్టర్బెన్స్ అని నేను అనుకోను, అది మీకు కూడా తెలుసు. కానీ ఎలా ఉన్నావు, హెల్త్ బాగుందా? బాగున్నాను రా. ఏమైంది మా డల్గా ఉన్నావు? ఏం లేదు నాన్న, కాస్త తలనొప్పిగా ఉంది. సరే రెస్ట్ తీసుకో, బాయ్ అని కాల్ కట్ చేస్తాడు. ప్రకాష్ గారికి ఫోన్ ఇస్తూ ఆరాధ్యకి అర్జున్కి పెళ్లి చేద్దామండి అంటారు. ఏం మాట్లాడుతున్నావు భువన, ఈ టైంలో ఆరాధ్య పెళ్లికి రెడీగా ఉంటుంది అనుకుంటున్నావా? ఇలా ఒంటరిగా వదిలేస్తే పిచ్చిదైపోతుంది. అన్నయ్యకి మనం మాట ఇచ్చాం, తను లేకపోయినా నిలబెట్టుకోవాలి కదా. తొందరపడకు, ముందు అర్జున్ సీఈఓ అవ్వాలి, ఆరాధ్య కాస్త నార్మల్ అవ్వాలి, అప్పుడే నెక్స్ట్ స్టెప్ వేద్దాం. అలాగే అని ఆరాధ్య కోసం భువన గారు వెళ్తే ప్రకాష్ గారు ధర్మ నుండి మళ్ళీ ఏదైనా రాంగ్ స్టెప్ పడితే చంపేయాలని డిసైడ్ అవుతారు. ప్రాజెక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న అర్జున్ వంక తమ టీం మెంబర్స్ అయోమయంగా చూస్తారు. అలాగే శౌర్య టీం వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అయి చూస్తుంటారు. మోహన్కి పిచ్చ కోపం వస్తుంది అర్జున్ తెలివికి. సైడ్ స్మైల్తో మోహన్ వంక చూసి ప్రాజెక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత క్లయింట్స్ వంక చూస్తాడు. క్లాప్స్ కొడుతూ పైకి లేచి అర్జున్ని హగ్ చేసుకొని ఫెంటాస్టిక్, చాలా బాగుంది అని ఫైనల్గా అప్రూవల్ మీద సైన్ చేసి అర్జున్ చేసిన ప్రాజెక్ట్ని సర్టిఫై చేస్తారు. ఏఎండ్ఎస్ కంపెనీలో అర్జున్ చేసిన ప్రాజెక్ట్ ఒక మైల్ స్టోన్గా ఫిక్స్ అయిపోతుంది. ప్రకాష్ గారి విషయం తెలిసి అందరికీ కంగ్రాట్స్ చెప్పి పార్టీ రెడీ చేయమని చెప్తారు. రెండు టీమ్స్ వంక చూసి మీరందరూ నా అండర్లో వర్క్ చేశారు, శౌర్య జస్ట్ మీ టీంని గైడ్ చేశాడు, కానీ రెండు ప్రాజెక్ట్స్లో హాఫ్ హాఫ్ కలిపి నేను ఒక ప్రాజెక్ట్గా మార్చాను. It's total my thought, don't get be confused. రెండు టీమ్స్కి హైక్ వస్తుంది, ఈ ప్రాజెక్ట్ ఈ రెండు టీమ్స్ది అని చెప్తాడు. అందరూ క్లాప్స్ కొట్టి వాళ్ళ హ్యాపీనెస్ షేర్ చేస్తే అందరి ముందు మోహన్ షర్ట్ పట్టుకుని పైకి లేపి వాడి రెండు చెంపలు పగలగొట్టి వీడికి మాత్రం ఈ రోజు నుండి ఆఫీస్లో జాబ్ ఉండదు అని సీరియస్గా చెప్తాడు అర్జున్. అర్జున్ మోహన్ని కొట్టగానే అందరూ షాక్గా చూస్తే మోహన్కి వచ్చిన కోపానికి అర్జున్ మీద చెయ్యి ఎత్తి ఆ చెయ్యి విరగ్గొట్టుకుంటాడు అర్జున్ చేతిలోనే. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే అందరికీ క్లారిటీ ఇస్తున్నాను, ఇప్పటి నుంచి డైలీ ఇచ్చేసేస్తాను. ఎందుకంటే చాలామంది ఉన్న స్టోరీస్ కంప్లీట్ చేస్తే కొత్త స్టోరీస్ ఇవ్వండి అంటున్నారు. సో మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారో అంటే మీ నేను మీరు బోర్గా ఫీల్ అవ్వకూడదు, డైలీ అప్డేట్స్ ఉండాలి అని చెప్పేసి ప్లాన్ చేశాను. కొత్త ఎపిసోడ్స్, కొత్త స్టోరీస్ యాడ్ చేశాను. బట్ మీకు ఇంట్రెస్ట్ లేదని చాలామంది కామెంట్లు పెట్టారు, ఈ స్టోరీస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టోరీ స్టార్ట్ చేయండి అని. సో నాకు అదే కరెక్ట్ అనిపించింది. సో అందుకనే డే బై డే కాకుండా డైలీ ఇచ్చేసేస్తాను. ఎంతవరకు మ్యాక్సిమం డైలీ నా సర్వం నీవే చెలి, నువ్వే కావాలి నా ప్రేయసిగా డెఫినెట్గా కంప్లీట్ చేస్తాను. కానీ ఆల్మోస్ట్ రెండు ఒకేసారి అయిపోతాయి. డైలీ ఒక అప్డేట్ ఇచ్చుకున్నా I mean ఒక మార్చ్ అవుతుంది అనుకుంటా, మార్చ్ హాఫ్కి అయిపోతుంది. సో మార్చ్ ఒక ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత నుంచి ఇంకో టూ స్టోరీస్ యాడ్ చేస్తాను. అప్పటి వరకు కొత్త స్టోరీస్ యాడ్ చేయను. కానీ ఒకే ఒక్కటి చెప్తున్నాను, నీ వైపే నా పయనం మాత్రం ఖచ్చితంగా వీక్లీ ఒక్క ఎపిసోడ్ ఇస్తాను. అది thirty to forty minutes episodes ఇస్తాను అంతే. అది కూడా జస్ట్ ఒక టెన్ ఎపిసోడ్స్ మాత్రమే ఉంటుంది. పర్ వీక్ ఒక్క ఎపిసోడే ఉంటుంది. దాన్ని మీరు దయచేసి ఫోర్స్ చేయొద్దు డైలీ ఇవ్వమని. అదొక థర్టీ మినిట్స్ ఎపిసోడ్ అంటే నాకు చాలా టైం పడుతుంది. కానీ నేను మీకోసం ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. చాలామంది నచ్చింది అన్నారు, అందుకని నేను ఆ స్టోరీ మాత్రం వీక్లీ వన్స్ ఇస్తాను. ఈ ఈ రెండు స్టోరీస్ మాత్రం రెగ్యులర్గా ఇచ్చేస్తాను, ఇంకా ఆపను. ఎందుకంటే మనకి ఇప్పుడు ఆగడానికి రీజన్ కూడా లేదనమాట. ఏదైనా నాకు హెల్త్ బాగోక పోతే ఆగొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే జనవరి ట్వంటీ సెకండ్ కూడా ఆగొచ్చు. ఎందుకు అంటే మా చిన్న పాప ఫస్ట్ బర్త్డే ఉంది. సో అప్పుడు ఏదైనా బిజీగా ఉండి వన్ ఆర్ టూ డేస్ ఆగితే ఆగొచ్చు. ఇంక తర్వాతకు సంబంధించి నేనైతే మ్యాక్సిమం ఆపను. ఓకే, అర్థం చేసుకోండి. Thank you.